Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. KIBHOలో మెర్జ్ coupons ఇప్పుడు తీసుకుంటున్నారు, మెర్జ్ చేస్తున్నారు. దాని వివరాలు అన్నీ మీకు చాలాసార్లు చెప్పాను, చేస్తున్నారు. అయితే ఇక్కడ మన KIBHO అకౌంట్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ, అది అందులో ఉండే ప్రతి ప్రాబ్లమ్ని, అంటే అన్ని కాయిన్స్ అమ్ముకోవడానికి వీలుగా వెళ్ళడం కానీ, యూజర్ నేమ్ పాస్వర్డ్ మర్చిపోతే దాన్ని ఏం చేయాలి, ఇలా అన్ని సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఐదు పద్ధతుల్లో క్లియర్ చేద్దామని నేను చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మెర్జ్ అనేది రేపు తొమ్మిదో నెల ఐదో తారీఖు వరకు టైం తీసుకోవడం జరిగింది. అంటే నేను నెల ఆఖరు చెప్పాను. మనకు ఆ మెర్జి కొంచెం రావడం లేట్ అవడం వల్ల, అంటే ఆప్షన్స్ కరెక్ట్ ఇవ్వడం లేట్ అవడం వల్ల మెయిల్కి ఓటీపీ రావడం ఇవన్నీ లేట్ చదవడం వల్ల మనం ఏం చేసామంటే దాన్ని మళ్ళీ పెంచుతానని చెప్పాను మీకు. అందువల్ల ఐదు రోజులు పెంచాం. సెప్టెంబర్ ఐదు వరకు ఈ కూపన్స్ వస్తాయి. వచ్చిన కూపన్స్, మీరు తీసేసుకున్న కూపన్స్ మళ్ళీ అక్టోబర్ ఐదు వరకు పనికొస్తాయి. గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ ఐదు వరకు పనికొస్తాయి. అంటే ఒక నెల ఎక్కువ టైం ఆ కూపన్స్ వాడుకోవడానికి ఇస్తాం. అయితే ఇప్పుడు మెర్జ్ కూపన్స్ ఇచ్చింది ముఖ్యంగా ఎవరిని ఉద్దేశించి అనేది మీకు ఇప్పుడు చెప్పాలా. ముఖ్యంగా నేను ఇప్పుడు మెర్జ్ కూపన్ ఇచ్చింది ఆల్రెడీ కొన్ని అకౌంట్స్కి డబ్బులు ఇచ్చేసి ఆ అకౌంట్స్ తాలూకా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు తీసుకొని ఉన్న వాళ్ళందరూ లేదా ఆ అకౌంట్స్ తాలూకు ఆపరేషన్ ఉన్న వాళ్ళు కానీ, ఓవరాల్గా ఎవరైతే డబ్బులు ఇచ్చేస్తున్నారో డబ్బు వాళ్ళ కోసం ఇప్పుడు ఈ మధ్య కూపన్ని రేపు ఐదో తారీఖు వరకు కొనసాగిస్తున్నాం. అయితే డబ్బులు ఇచ్చేసిన వాళ్ళు అవతల వాళ్ళు ఏమో మనకు ఫోన్ నెంబర్ వాళ్ళది ఉంది, మనకి దాన్ని ఓటీపీ చెప్పరు అని అనుకున్నప్పుడు ఈ పద్ధతిని వాడుకోవచ్చు. సో వీళ్ళందరి కోసం ఇది ఇచ్చాను. లేదు మీరు వాళ్ళ తాలూకు ఫోన్ నెంబర్ కూడా మీదే, మీరే డబ్బులు ఇచ్చారన్నప్పుడు ఎలాగో రెండు మీ కౌంటర్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఎందుకు ఇక్కడ దీన్ని ఇంతలా పర్టికులర్గా చెప్తున్నానంటే, చాలా అకౌంట్స్కి మేము డబ్బులు ఇచ్చాము, మరి వాళ్ళు నాకు నష్టం రాకూడదు అనుకున్న వాళ్ళ కోసం మొదటి ప్రయారిటీ. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక నాలుగు పద్ధతుల్లో మిగతా అకౌంట్స్ అన్నీ కూడా మీరు క్యూ లైఫ్లోకి కాయిన్స్ పంపించుకునే అవకాశం ఇస్తున్నాను. మిగిలిన వాళ్ళు ఎవరు కంగారు పడకండి. ఇప్పుడు నేను వీళ్ళ కోసం చేశాను. కూపన్స్ తీసుకొని ఉంచుకోండి, మీరు చేసుకోవాలనుకున్నారు కూపన్ తీసి ఉంచుకోండి, పర్లేదు. ఇప్పుడు చేయడానికి అవకాశం లేని వాళ్ళు. కానీ అలా కూపన్ తీసి ఉంచేసుకున్న వాళ్ళుగా నా కూపన్స్ పనికి రాకపోతే వాటిని క్యూ లైఫ్లోకి క్యాష్గా పంపించేస్తాను. పది రూపాయలకు మీరు కొంటారు కాబట్టి పది రూపాయల కింద పంపించేస్తాను, కాబట్టి దానికి ఇబ్బంది లేదు. అయితే ఇప్పుడు మనకున్న అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి మొత్తం అన్ని క్యూలైఫ్లో పంపించడానికి నేను చెప్పిన సెప్టెంబర్ ఐదు వరకు టైం తీసుకుందాం. ఒక్కొక్కటి రిలీజ్ చేద్దాం. ముందుగా మీరు ఇది ఎలాగా అది ఎలాగా అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు, అలా చేయొద్దు. ప్రతి అకౌంట్ని సురక్షితంగా వారి వారి బీసీటీ కాయిన్స్ని పంపించడం చేస్తున్నాం, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మొదటి ఇబ్బంది డబ్బులు ఇచ్చేసాను అన్న వాళ్ళ కోసం, కాబట్టి దీన్ని గమనించి చేయండి. ఎక్కువగా ఎలాగైపోద్ది ఎలాగైపోతుంది నాకు ఏం తెలియదు అని భయపడకండి. సీనియర్స్ ఎవరున్నారో వాళ్ళు మిగిలిన వారు చెప్పండి. మీ సర్వీస్ బాగా ఇస్తే దానికి కూడా మనం ఆ కష్టానికి కూడా మనం ప్రతిఫలం తీసుకుందామని చెప్పాను. కాబట్టి దాన్ని తీసుకుని అందరూ ఇస్తున్నారు, బాగానే చేస్తున్నారు. ఇంకా ఎక్కడెక్కడ వినలేని వాళ్ళందరూ ఇవన్నీ అడుగుతున్నారు. Q Life Q Life గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ మీకు ఇవ్వాలి. ఓల్డ్ క్యూ లైఫ్లో మీకు ఉన్నటువంటి టీమ్ కానీ ఇరవై ఐదు లెవెల్స్, కూపన్స్ కానీ అందులో క్యాష్ కానీ ఉంటే, ఇప్పుడు KIBHO నుంచి ఎలాగైతే క్యూ లైఫ్లోకి కాయిన్స్, బీసీటీ కాయిన్స్ పంపిస్తున్నారో అలాంటి ఆప్షన్ని ఓల్డ్ క్యూ లైఫ్లో కూడా ఇస్తున్నాను. అందులోకి మీరు వెళ్ళి మీ అకౌంట్ ఓపెన్ చేసి ఇప్పుడు కొత్త QLife యాప్లో ఉన్నటువంటి మీ అకౌంట్ని అందులో పెట్టి సబ్మిట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మీ టీం కానీ, మీ క్యాష్ కానీ, మీ కూపన్స్ కానీ అవి డబ్బులుగా మారిపోతే అవి మొత్తం మీ QLife యాప్లోకి వచ్చేసేలాగా ఒక ఆప్షన్ ఇస్తున్నాను. ఆ ఆప్షన్ ఇప్పుడు రెడీ అవుతుంది. అయిపోయిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఇప్పుడు దాని మీద అందులో టీం ఉండిపోయిందని కంగారు పడి, అందులో నేను క్యాష్ ఉంటే లేదా కాయిన్ ఉంటే ఉండిపోయిందని కంగారు పడి మీరు కస్టమర్ కేర్ పెట్టొద్దు, నాకు పెట్టొద్దు. ఎందుకంటే ఇవన్నీ మీకు మీరుగానే ఓపెన్ చేసుకుని అందులో ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాను. కొద్దిగా ఓపిక పడితే అది కంప్లీట్ చేసి మీకు చెప్తాను. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సింపుల్గా మొత్తం అక్కడ ఉన్న టీం అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు కొత్త అప్డేట్స్ అన్నీ దీంట్లో ఇస్తున్నాను. ఇందులో మీరు క్యాష్ చేసుకున్నప్పుడు అందులో వెళ్ళట్లేదు అని అంటున్నారు. యాప్లో నుంచి పంపించొద్దు, అందులో ఉన్న బ్యాంక్ అకౌంట్ నంబర్ పంపించండి ఐఎంపిఎస్లో. అందులో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా క్లియర్ చేస్తున్నాను, కంగారేమొద్దు. అలాగే అవి చేసేస్తాను. ఇక రెండవది, మీరు ప్రొడక్ట్ కొంటున్నారు. ఈ ప్రోడక్ట్ మనం తీసుకునేటప్పుడు గ్రాసరీ కానీ, మెడిసిన్ కానీ, ఆ టీవీస్ కానీ ఇవన్నీ కూడా ఆన్ మనం పార్సిల్ సర్వీస్లో పంపించాలి. అలా పంపించినప్పుడు అక్కడ ఏమవుతుందంటే ఆ పార్సిల్ సర్వీస్ వాళ్ళు సకాలంలో అందించట్లేదు. ఓ పదిహేను రోజుల్లో అయిపోద్ది అనేది ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. కారణం, పదిహేను రోజుల్లో అయిపోద్ది అనేది ఇంకొంచెం ఎక్కువ రోజులు పార్సిల్ పడుతుంది. రీజన్ ఏంటంటే ఫ్లిప్కార్ట్, అమెజాన్ లాంటి వాటికి సొంత పార్సిల్ వ్యాన్స్ ప్రతి సిటీస్లోనూ వాళ్ళ తాలూకు పెద్ద గోడౌన్స్, అక్కడ కొంతమంది డెలివరీ బాయ్స్ ఇలా స్టాఫ్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అది తప్ప మరొకటి ఉండదు. మనకి అంత యాంత్రాంగము అంత పెద్దది కాదు. సో కాబట్టి ఎక్స్ప్రెస్ బి, అమెజాన్ లాంటి వాళ్ళని వీళ్ళ మీదే మనం వాళ్ళనే పంపించాలి. అలా పంపించినప్పుడు కొంత జాప్యం జరుగుతుంది, ఇది గమనించండి. వెంటనే ఇలా వెంటనే వచ్చేయడానికి మనకంటూ సొంత డెలివరీ వ్యవస్థ లేదు. మిగతా ఎవరికైనా అలాగే ఉంటుంది. ఆ వ్యవస్థ ఉన్న వేగంగా పంపిస్తారు, కొద్ది జాప్యం అవుతుంది, దాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇక నెక్స్ట్, ఈ అందుకోసం అన్నమాట. ఇందులో చాలా సమస్యలు ఉన్నాయి, మీకు చాలాసార్లు చెప్పాను. అవి తర్వాత నేను మాట్లాడతాను. ఆ సమస్యలన్నీ ఒక్కొక్కటి ఎవరికి అన్యాయం జరగకుండా తీసుకెళ్ళడమే నా తాలూకు ఉద్దేశం. నేను మే నుంచి ఒక వ్యవస్థకి యజమానిగా కానీ ఒక కంపెనీకి ఎండీగా కానీ కాకుండా మీలో నేను నా తాలూకా బాబుని చూసుకుంటున్నాను కాబట్టి ఆడవారైనా మగవారైనా సొంత పిల్లల్లాగా నాన్న డాడీ అని పిలుస్తున్నాను కాబట్టి, అది మనస్ఫూర్తిగానే పిలుస్తున్నాను కాబట్టి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళడమే నా ఉద్దేశం. Thank you. Company ఏ అవకాశం ఇచ్చినా వీలున్నంత తొందరలో ఆ అవకాశాన్ని వాడుకోండి. డాడీ ఇస్తానన్న ఐదు పద్ధతుల్లో తర చూద్దామని అనకండి. ఇప్పుడు ఇచ్చిన పద్ధతి మరొకసారి రాదు. ఇప్పుడు డబ్బులు ఇచ్చేసినాడు, నేను వినలేదండి, నేను చూడలేదు, నాకు ఆ విషయం తెలియలేదు అని చెప్పినా సెప్టెంబర్ ఐదు తర్వాత దాని ఆప్షన్స్ లేవు. మళ్ళీ నన్ను అడగొద్దు. నేను గ్రూప్లో లేనండి, మా సీనియర్ చెప్పలేదండి, నాకు ఆ విషయం తెలియదండి అని మనం చెప్పకండి. తెలుసుకోండి, లేకపోతే మీకు తెలిసి ఉంటే చెప్పండి. డబ్బులు ఇచ్చేసిన వాళ్ళు తెలుసుకోకపోవడం ఏంటి, తెలుసుకోవాలి. ఓకే రెడీస్. కూపన్స్ ఇప్పుడు తీసుకుంటున్నారు, మెర్జ్ చేస్తున్నారు. దాని వివరాలు అన్నీ మీకు చాలాసార్లు చెప్పాను, చేస్తున్నారు. అయితే ఇక్కడ మన KIBHO అకౌంట్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ, అది అందులో ఉండే ప్రతి ప్రాబ్లమ్ని, అంటే అన్ని కాయిన్స్ అమ్ముకోవడానికి వీలుగా వెళ్ళడం కానీ, యూజర్ నేమ్ పాస్వర్డ్ మర్చిపోతే దాన్ని ఏం చేయాలి, ఇలా అన్ని సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఐదు పద్ధతుల్లో క్లియర్ చేద్దామని నేను చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మెర్జ్ అనేది రేపు తొమ్మిదో నెల ఐదో తారీఖు వరకు టైం తీసుకోవడం జరిగింది. అంటే నేను నెల ఆఖరు చెప్పాను. మనకు ఆ మెర్జీ కొంచెం రావడం లేట్ అవడం వల్ల, అంటే ఆప్షన్స్ కరెక్ట్ ఇవ్వడం లేట్ అవడం వల్ల మెయిల్కి ఓటీపీ రావడం ఇవన్నీ లేట్ చదవడం వల్ల మనం ఏం చేసామంటే దాన్ని మళ్ళీ పెంచుతానని చెప్పాను మీకు. అందువల్ల ఐదు రోజులు పెంచాం. సెప్టెంబర్ ఐదు వరకు ఈ కూపన్స్ వస్తాయి. వచ్చిన కూపన్స్ మీరు తీసేసుకున్న కూపన్స్ మళ్ళీ అక్టోబర్ ఐదు వరకు పనికొస్తాయి. గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ ఐదు వరకు పనికొస్తాయి. అంటే ఒక నెల ఎక్కువ టైం ఆ కూపన్స్ వాడుకోవడానికి ఇస్తాం. అయితే ఇప్పుడు మెజ్ కూపన్స్ ఇచ్చింది ముఖ్యంగా ఎవరిని ఉద్దేశించి అనేది మీకు ఇప్పుడు చెప్పాలా. ముఖ్యంగా నేను ఇప్పుడు మెజ్ కూపన్ ఇచ్చింది ఆల్రెడీ కొన్ని అకౌంట్స్కి డబ్బులు ఇచ్చేసి ఆ అకౌంట్స్ తాలూకా యూజర్ నేమ్ పాస్వర్డ్ మీరు తీసుకొని ఉన్న వాళ్ళందరూ, లేదా ఆ అకౌంట్స్ తాలూకా ఆపరేషన్ ఉన్న వాళ్ళు కానీ, ఓవరాల్గా ఎవరైతే డబ్బులు ఇచ్చేస్తున్నారో డబ్బు వాళ్ళ కోసం ఇప్పుడు ఈ మధ్య కూపన్ని రేపు ఐదో తారీఖు వరకు కొనసాగిస్తున్నాం. అయితే డబ్బులు ఇచ్చేసిన వాళ్ళు అవతల వాళ్ళేమో మనకు ఫోన్ నెంబర్ వాళ్ళది ఉంది, మనకి దాన్ని ఓటీపీ చెప్పరు అని అనుకున్నప్పుడు ఈ పద్ధతిని వాడుకోవచ్చు. సో వీళ్ళందరి కోసం ఇది ఇచ్చాను. లేదు మీరు వాళ్ళ తాలూకు ఫోన్ నెంబర్ కూడా మీదే, మీరే డబ్బులు ఇచ్చారన్నప్పుడు ఎలాగో రెండు మీ కౌంటర్లు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఎందుకు ఇక్కడ దీన్ని ఇంతలా పర్టికులర్గా చెప్తున్నానంటే, చాలా అకౌంట్స్కి మేము డబ్బులు ఇచ్చాము, మరి వాళ్ళు నాకు నష్టం రాకూడదు అనుకున్న వాళ్ళ కోసం మొదటి ప్రయారిటీ. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక నాలుగు పద్ధతుల్లో మిగతా అకౌంట్స్ అన్నీ కూడా మీరు QLife యొక్క కాయిన్స్ పంపించుకునే అవకాశం ఇస్తున్నాను. మిగిలిన వాళ్ళు ఎవరు కంగారు పడకండి. ఇప్పుడు నేను వీళ్ళ కోసం చేశాను. కూపన్స్ తీసుకొని ఉంచుకోండి, మీరు చేసుకోవాలనుకున్నారు కూపన్ తీసి ఉంచుకోండి, పర్లేదు. ఇప్పుడు చేయడానికి అవకాశం లేని వాళ్ళు. కానీ అలా కూపన్ తీసి ఉంచేసుకున్న వాళ్ళుగా నా కూపన్స్ పనికి రాకపోతే వాటిని క్యూ లైఫ్లోకి క్యాష్గా పంపించేస్తాను. పది రూపాయలకు మీరు కొంటారు కాబట్టి పది రూపాయల కింద పంపించేస్తాను, కాబట్టి దానికి ఇబ్బంది లేదు. అయితే ఇప్పుడు మనకున్న అన్ని ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి మొత్తం అన్ని క్యూలైఫ్లో పంపించడానికి నేను చెప్పిన సెప్టెంబర్ ఐదు వరకు టైం తీసుకుందాం. ఒక్కొక్కటి రిలీజ్ చేద్దాం. ముందుగా మీరు ఇది ఎలాగా అది ఎలాగా అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు, అలా చేయొద్దు. ప్రతి అకౌంట్ని సురక్షితంగా వారి వారి బీసీడీ కాయిన్స్ని పంపించడం చేస్తున్నాం. దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. మొదటి ఇబ్బంది డబ్బులు ఇచ్చేసాను అన్న వారి కోసం కాబట్టి దీన్ని గమనించి చేయండి. ఎక్కువగా ఎలాగైపోద్ది ఎలాగైపోతుంది నాకు ఏం తెలియదు అని భయపడకండి. సీనియర్స్ ఎవరున్నారో వాళ్ళు మిగిలిన వారు చెప్పండి. మీ సర్వీస్ బాగా ఇస్తే దానికి కూడా మనం ఆ కష్టానికి కూడా మనం ప్రతిఫలం తీసుకుందామని చెప్పాలి.